అసలైన అందం. పరమేశ్వర శాస్త్రి గురుకులంలో విద్యాభ్యాసం చేస్తున్న మనోహరుడు పేరుకు మనోహరుడే గాని చూడడానికి అనాకారిగా ఉండేవాడు. తోటి విద్యార్థులు అతన్ని పొట్టివాడని, నల్లవాడని ఎగతాళి చేసేవారు. గురువుకు చెబితే ఆయన, నువ్వు వాళ్ళ మాటలను పట్టించుకోవద్దు, చదువు మీద ధ్యాస నిలుపు అని హితవు చెప్పేవాడు. మనోహరుడికి తనను హేళన చేసే తోటి విద్యార్థులను మందలించకపోగా తనకే బుద్ధి చెబుతున్న గురువు మీద కోపం వచ్చేది. మౌనంగా బాధపడేవాడు. క్రమంగా ఆత్మన్యూనత భావం ఏర్పడడంతో సక్రమంగా చదవలేకపోయాడు. తనను మాత్రం దేవుడు ఎందుకిలా అనాకారిగా పుట్టించాడు అని ఆలోచిస్తూ పరధ్యానంతో గడిపేవాడు. పర్యవసానంగా చదువులో వెనకబడడమే కాదు, చిన్న చిన్న పనులు కూడా సక్రమంగా చేయలేకపోయాడు. ఒకనాడు గురువు భార్య ఉట్టిమీది నెయ్యికుండ దింపమని చెప్పింది. మనోహరుడు పరధ్యానంతో సరిగ్గా పట్టుకోకపోవడంతో చెయ్యి జారింది. కుండ పగిలి నెయ్యి నేలపాలయ్యింది. గురువు భార్య పట్టరాని కోపంతో, నీది మట్టిబుర్ర, నెయ్యి కుండను జాగ్రత్తగా దించలేని వాడివి నువ్వేం చదువుతావు, గుడ్లు కాయడానికి కూడా పనికిరావు అంటూ తిట్టింది. దాంతో మనోహరుడి పసిమనసు గాయపడింది. ఎవరికీ చెప్పా పెట్టకుండా గురుకులం వదిలిపెట్టాడు. ఎటు వెళ్లాలో కూడా తెలియక నడిచి నడిచి మిట్ట మధ్యాహ్నానికి ఒక గ్రామం పొలిమేరలో ఉన్న మామిడి తోటను సమీపించాడు. అక్కడి బావి నుంచి నీళ్లు తోడుకొని తాగి ఒక చెట్టు కింద చతికిలబడి బాగా అలసిపోయి ఉండడంతో కొంతసేపటికి అలాగే నిద్రపోయాడు. పొద్దు వాలుతుండగా అక్కడికి వచ్చిన ఒక మధ్యవయస్కుడు మనోహరుణ్ణి తట్టి లేపి, ఎవరు నువ్వు, వేళగాని వేళ ఇక్కడ నిద్రపోతున్నావేమిటి అని అడిగాడు. మనోహరుడు, దిక్కులేనివాణ్ణి, ఏదైనా పని దొరుకుతుందేమో అని దూరప్రాంతం నుంచి వస్తున్నాను అన్నాడు. ఈ తోట నాదే, నీకు ఇష్టమైతే తోటకు కాపలా ఉండు, మూడు పూటలా తిండి పెడతాను. చెట్టు పూత పిందెగా ఉంది, పంట చేతికి వచ్చాక కొంత డబ్బు కూడా ఇస్తాను అన్నాడు. మనోహరుడు సరేనని తోటమాలిగా చేరాడు. కొన్నాళ్ళు చెప్పిన పనులు చేస్తూ తోటకు జాగ్రత్తగా కాపలా కాశాడు. పిందెలు కాయలయ్యాయి. అయితే ఈలోగా మనోహరుడిలో చేస్తున్న పని పట్ల చులకన భావం ఏర్పడింది. తన ఈడు పిల్లల్లా హాయిగా చదువుకొని ఏ రాజుగారి కొలువులోనో గొప్ప ఉద్యోగం చేయవలసిన తనకు ఈ గతి పట్టిందేమిటా అని కుమిలిపోసాగాడు. అందువల్ల చేసే పని మీద శ్రద్ధ తగ్గింది. దానిని గమనించిన తోట యజమాని, ఏరా పొట్టివెధవా, మూడు పూట్ల పీకల వరకు మెక్కుతున్నావు, పనిలో అంత అలసత్వమేమిటి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి అని హెచ్చరించసాగాడు.
ఇలా ఉండగా ఒకనాడు పట్టపగలే మనోహరుడు చెట్టు కింద కునుకు తీస్తుండగా తోటలో దొంగలు జొరబడి పక్వానికి వచ్చిన కాయలను కోసుకుపోయారు. సంగతి తెలిసిన తోట యజమాని, సంవత్సరమంతా పడిన శ్రమను దొంగలపాలు చేశావే, నువ్వెందుకు పనికిరావు అని కేకలు పెడుతూ పట్టరాని కోపంతో మనోహరుణ్ణి చితగ్గొట్టి అక్కడి నుంచి తరిమేశాడు. మనోహరుడు విచారంతో ఎక్కడెక్కడో తిరిగి ఆఖరికి సిరిపురం అనే చిన్న పట్టణం చేరాడు. ఏం చేయాలో తెలియక వీధులన్నీ తిరుగుతూ శోష వచ్చి ఒక ఇంటి ముందు పడిపోయాడు. ఆ ఇంటి యజమాని బ్రహ్మయ్య అనే ఒక స్వర్ణకారుడు. పట్టణంలోని ప్రముఖులకు నగలు చేసి ఇస్తుంటాడు. ఆయన మనోహరుడి ముఖం మీద నీళ్లు చల్లి స్పృహ తెప్పించాడు. అన్నం పెట్టి ఆకలి తీర్చి అతడి పరిస్థితికి జాలిపడి, నాకు పనుల్లో సాయపడ్డావంటే నగలు చేసే పని నేర్పుతాను, నీ జీవితం హాయిగా గడిచిపోతుంది, దిగులు పడకు అని ఓదార్చాడు. ఇది బాగానే ఉందనుకొని ఆయన దగ్గర చేరిన మనోహరుడికి కొన్నాళ్లకు ఆ పని కూడా విసుగనిపించింది. రోజూ బ్రహ్మయ్య కొరముట్లను శుభ్రం చేసి సిద్ధం చేయడం, కుంపటిలో బొగ్గులు వేసి నిప్పు రాజేయడం తప్ప నగలు నేర్చుకునే అవకాశం రాలేదు. ఆ మాటే యజమానితో అంటే, బొట్టు పుల్లలు పోగు చేయడమే చేతకాలేదు, అప్పుడే నగలేం చేస్తావు, మొదట చెప్పిన పనులు చేయి అని మందలించేవాడు. దాంతో మనోహరుడు ఆ పని మీద కూడా శ్రద్ధ కోల్పోయాడు. ఏకాగ్రత నశించింది. దానిని గమనించిన బ్రహ్మయ్య, నీకు రూపం మాత్రమే కాదు, మనసు కూడా అవకరంగా ఉంది. ఈ పని నేర్చుకోవడం నీ వల్ల కాదు, దీనికి చాలా ఓర్పు అవసరం, మరో పదే పనేదైనా చూసుకో అని చెప్పి మనోహరుణ్ణి అక్కడి నుంచి సాగనంపాడు. మనోహరుడు తన దుస్థితికి విచారిస్తూ ఊరి చివర ఉన్న వేణుగోపాలస్వామి ఆలయానికి వెళ్ళి మనసులోనే దేవుడితో మొరపెట్టుకున్నాడు. పూజారి పెట్టిన ప్రసాదం కూడా తినకుండా దాపులనున్న ఏటిగట్టుకేసి నడిచాడు. అక్కడ ఆవుదూడ నోటికి లేతగడ్డి అందిస్తూ ఒక సాధువు కనిపించగానే ఆయన్ను సమీపించాడు. ఏం నాయనా, మిన్ను విరిగి మీద పడ్డట్టు పుట్టెడు దిగులుతో ఉన్నావు, నీకొచ్చిన కష్టమేమిటి అని అడిగాడు సాధువు ఎంతో ఆప్యాయంగా. మనోహరుడు తన బాధలను ఏకరువు పెట్టి, దేవుడు నన్నెందుకు పొట్టిగా నల్లగా పుట్టించాడు? అనాకారినని తోటి వాళ్ళు హేళన చేస్తుంటే సరిగ్గా చదవలేకపోయాను. ఏ పని ఏకాగ్రతతో చేయలేకపోతున్నాను. బతుకు దుర్భరమైపోయింది. మీరే నాకు దారి చూపాలి అన్నాడు కన్నీళ్లతో. నాయనా, నువ్వు అనాకారివని ఎవరన్నారు? నిన్నలా అవమానించే వాళ్లే మానసికంగా అనాకారులు. ఇంతకు నీకేం తక్కువని? ప్రపంచంలో కాళ్ళు చేతులు లేని అవిటివాళ్ళు, చూపులేని అంధులు కూడా ఏదో ఒక విద్య నేర్చుకుని సుఖంగా బతుకుతున్నారు. భగవంతుడు నీకు అన్నీ ప్రసాదించాడు. నువ్వే ఇతరులతో పోల్చుకొని నిన్ను నువ్వు కించపరుచుకొని బాధలను కొని తెచ్చుకుంటున్నావు.
సృష్టిలో ఏ జంతువు మరో జంతువుతో పోల్చుకొని బాధపడదు. నీలాంటి మనుషుల్లో మాత్రమే ఆ లక్షణం కనిపిస్తుంది. అనర్థాలన్నిటికీ అదే కారణం. చక్కగా చదువుకొని నీకున్న శక్తుల్ని పెంపొందించుకొని సుఖంగా జీవించు. మొదట గురుకులానికి తిరిగి వెళ్ళి ఏకాగ్రతతో విద్యను అభ్యసించు. సకల సిరులు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి అని చెప్పి ఆశీర్వదించాడు సాధువు. మనోహరుడు సాధువుకు నమస్కరించి కళ్ళు తుడుచుకొని గురుకులం కేసి నడిచాడు. గురువుకు క్షమాపణలు చెప్పి గురుకులంలో చేరి పట్టుదలతో విద్యను అభ్యసించాడు. విద్యాభ్యాసం ముగించి ప్రయోజకుడై గొప్ప ఉద్యోగం చేస్తూ అందరి మెప్పును పొందినప్పుడు ఎవరూ తన అనాకారితనం గురించి ప్రస్తావించకపోవడం గమనించి మనోహరుడు సంతోషించాడు. మనిషికి అన్నిటికన్నా మించిన అందం సంపద విద్య అని తెలియజేసిన సిరిపురం వేణుగోపాలస్వామి గుడి దగ్గరి సాధువుకు మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నాడు.